Hi friends, welcome to Vijayanag cooking and vlogs. మీరంతా ఎలా ఉన్నారు? బాగున్నారా? నేను బాగున్నానండి. మీరంతా కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను ఫ్రెండ్స్. ఈరోజు అయితే క్యాబేజీ ఆవు పెట్టిన కూర అనేది చేయబోతున్నానండి. చాలా బాగుంటుంది టేస్ట్ అనేది. దీనికి కావాల్సినవి ఏంటంటే శనగపప్పు, మినప్పప్పు, ఆవాలు, జీలకర్ర, ఎండుమిర్చి, పచ్చిమిర్చి, కరివేపాకు, కొంచెం ఆవాలు ఒక స్పూన్కి తక్కువలోనే వేసుకుంటున్నాను. చిన్న అల్లం ముక్క అండి, అంటే మన క్యాబేజీని బట్టి వేసుకోవాలి. నేనైతే చిన్న సైజు క్యాబేజీ తీసి తరిగి పక్కన పెట్టుకున్నాను. ఒక విజిల్ వచ్చే వరకు ఉడకపెట్టుకొని పక్కన పెట్టుకోవాలి. అంటే కొంచెం పొలుగ్గా ఉంటేనే బాగుంటుంది. మరీ మరీ మెత్తగా అయితే ఉడికించకూడదండి క్యాబేజీని. ఒక ప్యాన్ పెట్టుకున్నాను. ఈ పోపుకి మీరు ఎక్కువ వేసుకోవాలనుకుంటే పోపు ఎక్కువ వేసుకోవచ్చు. ఇందులో వేరుశనగ గుళ్ళు వేసుకోవచ్చు, జీడిపప్పు వేసుకోవచ్చు, మన ఇష్టం అండి. మన తినేదాన్ని బట్టి మీరు వేసుకోవచ్చు పోపు అనేది. నేనైతే సమానంగా వేయలేదు, కొంచెమే వేసానండి పోపు అనేది. ఎక్కువగా పోపు అయితే నేను వేయడం లేదు, మీకు ఇష్టమైతే ఎక్కువ వేసుకోవచ్చు. జీలకర్ర, ఆవాలు కూడా వేసుకోవాలి. ఈ వీడియో చూసే ముందు ఒక లైక్ అయితే ఇవ్వండి ఫ్రెండ్స్. ప్రతి ఒక్కళ్ళు కూడా మా ఛానల్ని మొదటిసారి కనుక చూస్తున్నట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇదిగోండి వేరుశనగ గుళ్ళు వేసుకున్నాను. జీడిపప్పు కూడా చాలా టేస్ట్ బాగుంటుందండి. ఈ ఫ్రై అంటే ఇది ముద్ద కూరలా ఉంటుంది, చాలా టేస్ట్ అయితే బాగుంటుంది. మీరు పొడి పొడిలాడుతా కూడా మనం వండుకునే విధానం బట్టి ఉంటుంది. దీనికైతే కంపల్సరీ మనం పులిహోరకి ఎలా అయితే వండుతామో అదే ప్రాసెస్లో ఉంటుందండి. ఆవాలు, జీలకర్ర, ఎండుమిర్చి, కరివేపాకు, కొంచెం గుళ్ళు ఇవన్నీ వేసి వేపుతున్నాను. వేగిన తర్వాత అప్పుడు మనం ఏదైతే కోసి పెట్టుకున్నామో క్యాబేజీ అనేది ఒక విజిల్ వచ్చే వరకు ఉడికించి పక్కన పెట్టుకున్నాము. చూడండి, అలా పొడి పొడిలాడుతూ ఉండాలండి ఉడకబెట్టినా సరే, అప్పుడే టేస్ట్ బాగుంటుంది. మనం తినేటప్పుడు కూడా కొంచెం పొడి పొడిలాడుతూ ఉంటేనే బాగుంటుంది. మీకు ముద్దగా కావాలనుకుంటే కొంచెం ఉడికించుకోండి, మీరు తినేదాన్ని బట్టి. ఇలాగా మనం ఫ్రై చేసుకోవాలండి. చాలా రుచిగా అయితే ఉంటుంది ఈ రెసిపీ అనేది. ఇది ఒక 1 వీక్ వరకు కూడా నిల్వ ఉంటుందండి. అలా అని చెప్పి 1 వీక్ వరకు నిల్వ ఉంచుకోమని చెప్పట్లేదు, నేను విధానం చెప్తున్నాను. ఇదిగోండి కొద్దిగా పసుపు వేసుకున్నాను. ఈ కూర అయితే మరుసటి రోజు అయితే చాలా టేస్ట్గా అయితే ఉంటుంది. ఆవ పెట్టిన కూర కనుక, ఇది వేసవకాలం కనుక కొంచెమే ఆవాలు అనేది వేసుకోండి. అల్లం ముక్క కూడా ఫ్లేవర్కి తగినట్టుగా కొద్దిగా వేసుకుంటే సరిపోతుంది. పసుపు వేసుకుని బాగా కలయబెట్టుకున్నానండి. చక్కగా మగ్గుతాయి ఇలాగా చేయడం వల్ల. ఆల్రెడీ మనకి క్యాబేజీ మగ్గు ఉంది కనుక దీంట్లో అయితే కంపల్సరీ చింతపండు గుజ్జు అనేది నేను తీసి పక్కన పెట్టుకుంటానండి ఎప్పుడూను. ఆ గుజ్జునే వేస్తున్నాను ఒక స్పూను. ఇదైతే బాగా పుల్లగా ఉంది చింతపండు గుజ్జు అనేది. మీరు బాగా పులుపు ఎక్కువ తినేవాళ్ళు ఇంకో కొంచెం వేసుకోవచ్చు. నేనైతే ఇంకో కొద్దిగా కూడా వేస్తున్నాను.
ఇలా వేయడం వల్ల టేస్ట్ చాలా బాగుంటుందండి. క్యాబేజీకి ఆ పులుపు అంతా కూడా పడుతుంది. ఆవాల పేస్ట్ మనం ఏదైతే అల్లం ముక్క నూరు పక్కన పెట్టుకుంటామో అది చల్లారిన తర్వాత వేసుకోవాలండి ఈ రెసిపీకి. అప్పుడే మరింత రుచినిస్తుంది. కనీసం ఒక పూటైనా మనం దీన్ని వదిలేయాలి, అప్పుడే తినాలి, చాలా బాగుంటుంది. మరుసటి రోజు అయితే ఇంకా చాలా టేస్ట్గా అయితే ఉంటుందండి. ఎవరైనా ట్రై చేయలేని వాళ్ళు ఉంటే ట్రై చేయండి, చాలా బాగుంటుంది ఇలాంటి రెసిపీస్. కూరగా సరిపడగా ఉప్పు వేసుకున్నాను, కొద్దిగా కారం వేసుకున్నానండి. కారం అనేది బాగా ఎక్కువ వేసుకుంటే బాగోదు. అసలు కారం వేసుకోకపోయినా సరే చాలా బాగుంటుందండి, టేస్ట్ అనేది అంత బాగుంటుంది, చాలా రుచిగా అయితే ఉంటుందండి. ఈ వీడియో ప్రతి ఒక్కరికి నచ్చింది అనుకుంటున్నాను ఫ్రెండ్స్. నచ్చితే కనుక ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. vijayanag Cooking&vlogs అనే ఈ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి friends. Thank you for watching. Thank you అండి.